హలో అండి, గుడ్ మార్నింగ్. ఉడత చూసిండ్రా? ఈ ఉడత, ఈ పిచ్చుకలు అన్నీ కూడా అయ్యో వీటి కోసం వచ్చినాయి. ఇవి నైట్ పడతాయి అన్నమాట ఈ లైట్ కింద. వర్షం పడిన తర్వాత మామూలుగా ఉషిళ్ళు అంటారు, నాకు తెలిసి అయితే ఉషిళ్ళు అంటారు. అవి ఎట్లుంటాయో మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇవన్నమాట, ఇవి ఇలా ఉంటాయి, ఇలా రెక్కలుండి ఉంటాయి అన్నమాట. ఇవన్నీ బర్డ్స్ పైకి వస్తలేవు కానీ ఇలా కింద పడితే మాత్రం మొత్తం ఒక్కటి లేకుండా వేసేస్తున్నాయి, తినేస్తున్నాయి. వీటి రెక్కలు చూసి గాలికే ఊడిపోతున్నాయి. ఇవి నా చిన్నప్పుడు కూడా నేను చూశాను అనమాట. ఇవి వీటిని ఏం చేస్తారంటే ఇలా తీసుకొని నైట్ అంతా పట్టుకొని బండ మీద ఎండపోస్తారనమాట. ఆ బండ మీద ఎండపోసినప్పుడు ఇలా తయారవుతుంది. ఇంకంతే అనమాట. మార్నింగ్ వరకు ఇవన్నీ కూడా ఇట్లా చనిపోతాయి పడినప్పుడే అంతే. ఇవి పెద్దగా మళ్ళీ ఎగిరి అలా ఉండేటట్టు ఉండవు. ఇప్పుడు అనేవాళ్ళు అనమాట పుట్టలకు వచ్చేవి అని. ఇవి చూడండి, ఇవి వీటిని ఎండబెడితే ఇట్లా మొత్తం రెక్కలంతా ఊడిపోతాయి. ఊడిపోయిన వాటిని కొంచెం ఎండబెట్టి జొన్న పేలాలు ఉంటాయి కదా, వాటిలలో కలుపుకొని తినేవాళ్ళు అనమాట. కొంచెం ఇది పెనం పైన ఫ్రై చేసి వాటితో తినేవాళ్ళు. ఇది చూడండి ఇట్లా. ఇది చాలా నెయ్యి కంటెంట్ ఉంటుంది అనుకుంటా అండి. ఇలా అరవేయగానే మొత్తం ఆ బండ మొత్తం నెయ్యి నెయ్యి అయిపోతుంది అనమాట నేను చూసినప్పుడు. ఇవి నేను ఎప్పుడు కూడా తినలేదు, కాకపోతే నేను మా అమ్మ వాళ్ళు అలా తిన్నప్పుడు చూసేదాన్ని నా చిన్నప్పుడు. అక్కడ లైట్ కిందకి వస్తే అది కింద చేప అలాంటివి వేసి వదిలేసేవాళ్ళు అనమాట. ఇవి చూడండి, కార్ మీద ఉన్నాయి కాబట్టి ఇంకా ప్రాణంతో ఉన్నాయి. ఇవి అక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇదంతా కార్ పైన మొత్తం అవే. కింద పడ్డాయి మాత్రం మొత్తం బర్డ్స్ తినేసినాయి. ఇప్పుడు చూడండి ఇక్కడ ఉన్నాయి కదా, ఇదిగో వీటిని తినేస్తే ఒక్కసారి పట్టుకొని చూపిస్తాను. ఇది దీన్ని చీమ కూడా తింటుంది చూడండి.
ఫస్ట్ రెక్కలు తీసేసింది. అదిగో నెక్స్ట్ అది ఎలా పట్టుకెళ్తుంది చూడండి. చీమ కూడా పట్టుకుపోతుంది, చాలా చీమలు పట్టుకుపోతుంది. అదిగోండి అక్కడ చీమ దగ్గర నుంచి అది పట్టుకొని వెళ్ళిపోతుంది చూడండి. అది కథం చీమ దగ్గర నుంచి కూడా పట్టుకొని వెళ్ళిపోయింది. అది అక్కడ ఎగురుతున్నాయి కదా, ఇప్పుడు వాటిని పట్టుకుంటుంది ఇక్కడ. అక్కడ చెట్టు దగ్గర ఇంకొకటి ఉందన్నమాట. ఇవాళ సండే రోజు వాటికి నాన్ వెజ్ ఫుడ్ ఈరోజు. చూసిండ్రా, అసలు దీన్ని వదులుతలేదు. చూడండి అసలు అలానే పట్టుకుని ఎలా కొరికిందో చూడండి. క్లారిటీ లేదు కానీ దాన్ని నెక్ దగ్గరనే పట్టేసుకుంది. సర్లేండి, దాని ఫుడ్ మనకెందుకు, తీసుకో. దీని దగ్గర ఏమి ఉంచు, ఆ బర్డ్స్ వచ్చి పట్టుకెళ్ళిపోతాయి అంతే. ఇది ఎక్కడికో పట్టుకెళ్తుంది కానీ ఆ బర్డ్స్ వచ్చి అయితే పట్టుకెళ్ళిపోతాయి. ఇప్పుడు నేను వెళ్ళగానే ఫుల్గా వచ్చేస్తాయి. అక్కడ వచ్చేసినాయి ఆల్రెడీ, తింటూనే ఉన్నాయి. అసలు మార్నింగ్ నుంచి ఇక సీడ్స్ తింటలేవు, వీటిపైన పడినాయి. ఇంకా చాలా ఉంది వీటికి. ఇదిగో ఇక్కడ కార్ పైన చూడండి, నల్ల బర్డ్. అన్నీ ఇంకా ఈ పక్షులన్నీ వీటి వెనకనే పడినాయి. కాకులు కూడా చూడండి అవి ఎట్లా తింటున్నాయో. ఇంకో కాకి వచ్చింది. అవి చూడండి ఎలా తింటున్నాయో వరుస పెట్టి.
మొత్తం సాఫ్ చేసేస్తాయి ఇంకా వాటి మీద ఉన్నాయన్నీ. నేనైతే పైనకు వచ్చిన వంకాయ లావైపోయింది. ఇంకా కొన్ని కట్ చేసుకుందాం వంకాయలు. ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న చిన్నగా, అదిగోండి అక్కడ ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, అవి కట్ చేస్తుంటే కనిపిస్తాయి అన్నమాట. వర్షం వర్షం పడుతుంది, ఎండకి ఎండ ఉంది, చాలా ఎండ ఉంది. ఇప్పుడైతే మనం బర్డ్స్ కేజీ క్లీన్ చేసుకుందాం. వచ్చేసింది చూడండి, ఇక్కడే పడుకుంటాయి. ఏయ్ ఇలా కుక్కలు అయితే వచ్చేస్తూ ఉంటాయి పైనే. ఇప్పుడు అయితే మనం కేజ్ చూపిస్తాను, క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను. అది నేను వచ్చినానే ఆ కేజ్ దగ్గరే పట్టుకొని కూర్చుంటాయి బల్లుల్లాగా. వీటికి తెలిసిపోతుంది మనం డోర్ సౌండ్ కాగానే గిన. మొత్తం చెత్త చెత్త. ఎగ్స్ అయితే లేవు ఇప్పుడు, ఎగ్స్ లేవు కాబట్టి మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా ఇదంతా క్లీన్ చేసేద్దాం. ఇది చూడడానికి కొంచెం అనిపిస్తుంది కానీ ఇంకా చాలా టైం పట్టేస్తుంది. క్లీన్ చేసిన తర్వాత ఎంత క్లీన్ అయిందో చూపిస్తాను. ఇక్కడ చూడండి, వాటి ఫెదర్స్ అవన్నీ కూడా ఉంది, వేస్ట్ అదంతా. ప్రతిసారికి ఎగ్స్ ఉంటాయి అన్నమాట, ఒకటి కాకపోతే ఒకటి ఎగ్స్ పెట్టేవి, పిల్లలు మాత్రం చేయకపోయేవి. ఇలా బయట పెట్టయితే వాటర్ కొట్టేసానండి. ఇదిగోండి, ఇలా ఎండకు పెట్టినాను, ఎండకు పెట్టి వాటర్ కొట్టినాను. ఇవి చాలా రోజుల తర్వాత బయటకు వచ్చేసరికి చూడండి అది ఎలా చూస్తుందో తిరిగి తిరిగి. అది చూడండి, తిరిగి తిరిగి చూస్తుంది. వీటికి బయట వాతావరణం పెద్దగా తెలియదు కదా, ఎప్పుడు కేజ్లోనే ఉండడం వల్ల. ఇలా ఇది కేజ్ క్లీన్ చేసి కొద్దిసేపు ఎండకు పెడదాము. వీటిని సౌండ్ చూసి ఇవి ఇక్కడ ఏవో ఉన్నాయి అనుకుని అగో ఇట్లా వస్తున్నాయి చూడండి. వీటి సౌండ్ వస్తుంది కదా అలా. మొత్తానికి మన కేజీ క్లీనింగ్ అయింది. డస్ట్ చూసిండ్రా ఎట్లా లేస్తుందో, కనిపించదు కంటికి కానీ మనకు ఫోన్లో కనిపిస్తుంది చూడండి. మొత్తానికి ఇదంతా క్లీన్ చేసిన.
అవి వెళ్ళి చెక్ చేసుకున్నా కూడా ఇది మాదేనా ప్లేస్ కాదా అనేసి. ఒక్కసారి లోపల నుంచి చూపిస్తాను, ఈ ప్లేస్ అంతా మాదా కాదా అనేసి చూసుకున్నాను అనమాట. ఇంకా ఇది క్లీన్ చేసేటప్పుడు భూకంపం ఒక్కటే తక్కువైంది, అంత హంగామా చేసినాయి. ఇప్పటికీ అవి ఇంకా అలానే ఉన్నాయి, భయం భయంగా చాలా పెరిగి బర్డ్స్ అయితే అట్లా. మొత్తానికి క్లీన్ చేసినప్పుడు మీకు చూపిస్తాను అది ఎంత డస్ట్ వెళ్ళింది అనేది. నా దగ్గరనే కాదు, ఏ బర్డ్స్ ఫీడర్స్ అయితే దగ్గరైనా ఇలానే ఉంటాయి అన్నమాట. ఇది చూడండి ఎంత వెళ్ళిందో. మీకు ఇలా కంటే ఇంకా ఎత్తిన తర్వాత చూపిస్తాను ఇదంతా. లవ్ బర్డ్స్ అయితే బయటనే ఉన్నాయి, వాటిని కూడా తీసుకొచ్చి లోపల పెడతాను. ఇంకా కొంచెం వీటిని సెట్ చేసేది ఉంది, ఇప్పుడు కాదు, ఇంకా ఆల్మోస్ట్ మనకు షాప్కి కూడా టైం అయిపోయింది. ఇదంతా క్లీన్ చేసి అయితే మనం వెళ్ళిపోదాం. లాస్ట్ కన్నీ సెట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను ఇదంతా క్లీన్ చేసిన తర్వాత. చూడండి ఎంత జమ అయిందో. ఇప్పుడు ఈ చెత్త అంతా తీసుకెళ్ళి అయితే నేను మొక్కలకి వేస్తాను, కొంచెం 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 కొంచెంగా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.